Hi friends, welcome to our channel. Baaghi, Amar ఇద్దరు కూడా పిల్లల్ని ఎలా బయటికి తీసుకురావాలని ఎదురు చూస్తూ ఉంటారు. అక్కడ ఉన్న గజమయూరిని ఎలాగైనా ఛేదించి పిల్లల్ని కాపాడాలని అనుకుంటారు. ఇక అక్కడ ఆఫీసర్ కూడా వస్తారు, అమర్తో మాట్లాడుతూ ఉంటారు. ఎలాగైనా సరే పిల్లల్ని కాపాడాలి, వాళ్ళు అడిగినవన్నీ ఇచ్చేద్దాం, కానీ నువ్వు మాత్రం వెళ్ళొద్దు అమర్ అని హెచ్చరిస్తూ ఉంటాడు. అరు కూడా అక్కడికి వస్తుంది. ఇక్కడ జరిగేదంతా చూసి భయపడుతూ ఉంటుంది. దేవుడా, ఎలాగైనా పిల్లల్ని కాపాడు అని కోరుకుంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా వేచి చూస్తూ ఉంటారు. రాత్రి అయిపోతుంది, చీకటి పడుతుంది. పిల్లలందరూ చాలా భయపడిపోతూ ఉంటారు. ఇంకా డాడ్ రాలేదేంటి కాపాడటానికి అని చెప్పి పిల్లలు అంజు, అమ్ము అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఇక ఇక్కడ అమర్ చెబుతూ ఉంటాడు ఆఫీసర్కి, సార్ నేను ఇక లోపలికి వెళ్దాం అనుకుంటున్నాను అని అనటంతో బాగి ఇంత చీకట్లో వద్దండి అని చెప్తూ ఉంటుంది. లేదు మిస్ అమ్మ, వెళ్ళాలి, ఇక ఇప్పుడు వెళ్ళకపోతే మనం పిల్లల్ని కాపాడలేము, ఏమీ చెయ్యలేము అని చెబుతూ ఉంటాడు. ఇక అమర్ ఒక దిక్కు, బాగి ఒక దిక్కు టార్చ్ లైట్ వేసుకొని పిల్లలు ఎక్కడున్నారా అని మొత్తం అలా వెతుక్కుంటూ వెళ్తూ ఉంటారు. ఇక ఒక చోట అమర్ టార్చ్ లైట్ వేసుకొని వెళ్తూ ఉండగా గజమయూరి షాడో కనిపిస్తూ ఉంటుంది. ఆ నీడ కనిపించడంతో ఇక అమర్కి గజమయూరి వస్తుందన్నది అర్థమవుతూ ఉంటుంది. ఎలాగైనా ఎదుర్కొనాలి అని చెప్పి ఇక గజమయూరి అమర్ మీదకి దాడి చేస్తూ ఉంటుంది. ఇక అమర్ దానితో పోరాడుతూ ఉంటాడు. ఇక పిల్లల్ని ఎలా కాపాడతాడు అమర్, ఆ గజమయూరి నుంచి ఎలా తప్పించుకుంటాడో చూద్దాం. బాగి అమర్ని అలా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. బాగి అమర్ ప్రాణానికి అడ్డు వేస్తుందా చూద్దాం రానున్న ఎపిసోడ్లో.